కార్పొరేట్ స్కూళ్ళకు ఫైనాన్షియర్లు, కొత్త దందాలకు తెరలేపిన యాజమాన్యాలు, ఫీజుల వసూలుకు బినామీ వ్యవస్థ, తల్లిదండ్రుల తరపున ముందే చెల్లిస్తున్న ఫినాన్షియర్లు. అసలు తెలంగాణలో తెలంగాణలో శ్రీ చైతన్య కావచ్చు, లేకపోతే నారాయణ కావచ్చు, డిపిఎస్ కావచ్చు, ఢిల్లీ పబ్లిక్ స్కూల్ కావచ్చు, లేకపోతే గ్లోబల్ స్కూల్స్ కావచ్చు, లేకపోతే ఇంకా ఏ కార్పొరేట్ స్కూల్ ఉన్నా కూడా వాళ్ళు కొత్త దందా ఏంది అంటే పేరెంట్స్ దగ్గర అంటే తల్లిదండ్రుల ఆ, పిల్లల తల్లిదండ్రుల డబ్బులు లేకపోతే ఈ స్కూల్లే ఈ ఈ స్కూలే బినామీలుగా అంటే కార్పొరేట్ వ్యవస్థగా ఫినాన్షియల్గా ఫినాన్షియల్గా మారి మేము మీకు డబ్బు పెడతాం, ఇప్పుడు మీ దగ్గర ఉన్నప్పుడు మాకు డబ్బు ఇవ్వండి, దానికి ఇంత వడ్- వడ్డీ ఇంట్రెస్ట్ అవుతుంది అని చెప్తూ ఒక టైం పెట్టుకుంటారన్నమాట ఈ ఫినాన్షియల్ ఈ బినామీ వ్యవస్థ నడిపే వాళ్ళు. సో ఈ బినామీ వ్యవస్థ నడిపే వాళ్ళు ఏమవుతుందంటే ఒక తల్లిదండ్రులు ఒక లక్ష రూపాయలు డబ్బు తీసుకొని పిల్లల ఫీజు కట్టినప్పుడు ఆ డేట్ ఇవ్వకపోతే వాళ్ళ మీద వడ్డీలు వడ్డీలకి వడ్డీలు కలిపి కొన్ని లక్షల రూపాయలు వసూలు చేయడం జరుగుతుంది. ఇది అంతా మళ్ళీ అదే స్కూల్ యాజమాన్యం రెండు ఆ, బినామీ వ్యవస్థగా నడపడం జరుగుతుంది ఈ రోజులల్లో. కాబట్టి ఈ తల్లిదండ్రులందరూ కార్పొరేట్ స్కూల్లో కాకుండా ప్ర- ఆ, గ్రామాల్లో ఉన్నటువంటి లేదా గ్రేటర్లో ఉన్నటువంటి ప్రభుత్వ స్కూళ్ళలో పంపించి వాళ్ళ ఆ, డబ్బుని వృధా చేయకుండా సేవ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. కాబట్టి ఇలాంటి ఈ అసలు దీని మీద గవర్నమెంటే కొద్దిగా యాక్షన్ తీసుకునే ప్రయత్నం కూడా చేయాలి. లేకపోతే బీదలైనటువంటి బీసెస్లు కావచ్చు, లేకపోతే ఇంకా ఎవరైనా కావచ్చు, ఇలా బినామీ వ్యవస్థ మీద యజమాన్యాలు లేకపోతే స్కూల్లోకి డబ్బులు కట్టాలంటే వాళ్ళ వశం కూడా కాదు, ఊరేసుకొని చచ్చిపోయే పరిస్థితులు ఉన్నారు.